వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని ఆర్బీఓఎల్ కంపెనీ తమ ఉత్పత్తి సామర్థ్యంలో గణనీయంగా వృద్ధి సాధించిందని ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాసరెడ్డి తెలిపారు. బుధవారం నాడు విలేకరుల సమావేశంలో సీఈఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, తమ కంపెనీలో ఉత్పత్తి అవుతున్న ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్ వంటి బయోకెమికల్ ఉత్పత్తుల రంగంలో కంపెనీ టర్నోవర్ సుమారుగా 500 లక్షల వరకు టర్నోవర్ చేరిందని అన్నారు. కార్మికుల ప్రోత్సాహంతో రాబోయే కాలంలో మరో కంపెనీ ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ ప్రాంత వాసులకు ఉద్యోగ కల్పనతో పాటు కంపెనీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, కంపెనీల ఏర్పాటుతోనే నిరుద్యోగ సమస్యను తొలగించవచ్చని అన్నారు. దేశ రక్షణ కోసం నిరంతరంగా పోరాడుతున్న మన సైనికులకు సిఎస్ఆర్ ద్వారా ఇండియన్స్ డిఫెన్స్కు ప్రతి నెల 2 లక్షల రూపాయలు ఇస్తున్నట్లు తెలిపారు. కంపెనీ కార్మికులతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలతో ఎన్నో సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీనివాసరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
బయో ఆర్గానిక్స్ లిమిటెడ్ కంపెనీ తరపున విలేకరులు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. 2010లో కంపెనీ 60 KLPD 6 megawatts power ప్లాంట్గా స్టార్ట్ చేసి, 2019లో 90 KLPD ENA 3 megawatts power ప్లాంట్గా నడిపిస్తుంటూ, మినిమైజ్ చేసి నడిపిస్తుంటూ, 2023లో 2 లక్షల కెపాసిటీ చేసి, 3 నెలల క్రితము 2 లక్షల కెపాసిటీ నడిపిస్తున్నాము. 2 లక్షల కెపాసిటీలో 1,10,000 లీటర్లు ఎథనాల్గా, 90,000 లీటర్లు ఈఎన్ఏగా. ఈఎన్ఏ అంటేనేమో ఫార్మా కంపెనీలకు, లిక్కర్ కంపెనీలకు వెళ్తుంది. ఎథనాల్ ఓఎంసీ కంపెనీలకు వెళ్తుంది. ఐఓసీలు కానీ, బీపీసీలు కానీ, హెచ్పిసిఎల్ కానీ ఇలాంటి కంపెనీలకు అమ్ముతున్నాము. గవర్నమెంట్కు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఎథనాల్ అనే తీసుకొచ్చిందో, 20% పెట్రోల్ బ్లెండింగ్ అన్ననో, అలాగే దాన్ని మన వరకు ఎంత సాయం చేయగలుగుతాము, ఎంత చేస్తామని మనము 1,10,000 డైలీ కన్జంప్షన్ వచ్చేటట్ల 20%లో మనం కూడా ఇంత షేర్ కలవాలని మిక్సింగ్ చేపించుకుంటూ నడుస్తుంది. ఈ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ ఎప్పుడైతే తీసుకొచ్చిందో, ఇలాంటివి 60 కంపెనీలు ఉన్నాయి. 60 కంపెనీలో మనం ఒక భాగస్వామ్యమైనందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. 90,000 లీటర్లు ఈఎన్ఏ, 40 నుంచి 80 టన్నుల వరకు CO2, 40 టన్నులు డైరీ ఫీడ్ కానీ, ఫిష్ ఫీడ్ కానీ, ప్రాన్స్ ఫీడ్ కానీ మనం తయారు చేస్తాం.
డైలీ?
డైలీ. ఇది 150 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్, పేరోల్ ఎంప్లాయీస్ ఉన్నారు. 60 lakhs every month salaries వాళ్ళకు. అది టర్నోవర్ ఎంత ఉంది?
టర్నోవర్.
400 నుంచి 500 కోట్లు ఈ సంవత్సరం ఎక్స్పెక్టెడ్ చేస్తున్నాం. ఇంతకుముందు 250 కోట్లు ఉండే 90 కేఎల్పీడీ ఉన్నప్పుడు, ఇప్పుడు 400 నుంచి 500 కోట్లు కూడా ఐపీఓకి వెళ్ళడానికి ఛాయిస్ ఉంది.
ఇన్ ఫ్యూచర్ కంపెనీని పెంచడానికి ఆలోచన చేస్తున్నాం. రావాలి కంపెనీ అనేది చూస్తున్నాం.
కంపెనీ సైడ్ నుంచి ఏమైనా మీరు చుట్టుపక్కల గ్రామాలకు సామాజిక సేవలు ఏమైనా?
సామాజిక సేవ.
చేస్తున్నాం. జక్కేపల్లి కానీ, బెన్నూరు కానీ, సంగెం కానీ, హాజీపూర్ కానీ ఇలాంటి విలేజ్లకు మనము చేస్తున్నాము. స్కూల్స్ చేస్తున్నాము. ఇంకా ఎలాంటి వాటర్ సోర్స్ చేస్తున్నాము, వాటర్ ప్లాంట్స్ చేస్తున్నాము. ఏదన్నా ఎవరికన్నా ఇబ్బంది అవుతుంటే కూడా ఆ ఇబ్బందులు కూడా సాల్వ్ చేస్తున్నాం మ్యాక్సిమంగా. పబ్లిక్ కూడా ఎలాంటి ఏదన్నా ఈ నాలుగు విలేజ్లలో ఏదన్నా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్ ఇవి చేస్తున్నాం. ఇన్ ఫ్యూచర్ మొన్నటి నుంచి కూడా సింధూర్ అయినప్పటి నుంచి, పహల్గామ్ అయినప్పటి నుంచి 2 లక్షల రూపాయలు ఎవ్రీ మంత్ డిఫెన్స్కు సిఎస్ఆర్ యాక్టివిటీస్లో అమౌంట్.
2 lakhs.
2 lakhs per month.
ప్రతి నెలనా? ప్రతి నెలనా?
ప్రతి నెల.
Per month.
CSR funds ఇచ్చేస్తున్నాం. వశిష్ఠ అనే బాబుది జరిగినాక అది చేసినందుకు, ఆ ప్లాన్కి మంచి అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. మా కంపెనీ మొత్తం వాళ్ళు శాలరీ, వన్ డే శాలరీ ఇచ్చారు మా ఎంప్లాయీస్ మొత్తం. ఎవ్వరు కూడా ఇవ్వరు. ఆ ప్లాన్ కూడా 25 లక్షల వరకు నా వరకు నేను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ మన ఆర్గనైజేషన్లకు, తాండూరు ఆర్గనైజేషన్లకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు నభూ నభూత భవిష్యత్ అన్నట్లా చేశారు. చాలా ఎక్సలెంట్గా. ఇంతవరకు ఎప్పుడు చూడలేను నేను. నేను కూడా 30 సంవత్సరాల నుంచి చూస్తున్నా, కానీ 30 సంవత్సరాల తర్వాత మొన్న ఇట్లా మనము పిలుపునిచ్చినాక 25 lakhs within 10 days లోపల జమ అయిపోయింది. ప్రతి ఆర్గనైజేషన్ అందరికీ కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను.
ఆర్బీఎల్ స్థాపించి మీరు 150 నుంచి 200 మంది దాకా ఎంప్లాయీస్ అంటున్నారు.
ఎంప్లాయీ
ఇంకా ముందు ఏమైనా కొత్త ప్రాజెక్టులు అనేటువంటి?
ఇన్ ఫ్యూచర్లో డిఫెన్స్ ఆలోచన, దేశానికి ఏమన్నా చేయాలని.
డిఫెన్స్ అంటే పరికరాల తయారీ కావచ్చు, లేకపోతే ఫ్యూయల్.
మన దేశం కోసం ఏమన్నా అవసరం. ఇప్పుడు ఎథనాల్ ఉంది, ఎథనాల్ మన దేశం కోసం అవసరం. ఎందుకంటే ఫారెక్స్ నిల్వలు అనేది మన దగ్గర తగ్గిపోతున్నాయి. డాలర్ 86 రూపాయలకు వచ్చింది. 53,000 కోట్లు ఇప్పుడు మేము ఇచ్చిన ఎథనాల్ నుంచి 53,000 కోట్ల డాలర్లకు మనకు బెనిఫిట్ అయింది. ఇప్పుడు మనము థర్డ్ ప్లేస్కి రావాలి. ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి ఉన్నాం. మన ఇండియన్ ఎకనామీ ఫోర్త్ ప్లేస్ ఉన్నాం. థర్డ్ ప్లేస్కి రావాలి, ఫస్ట్ ప్లేస్కి రావాలి. ఎందుకంటానంటే మన దేశ జనాభా 145 కోట్లు. ఏ దేశంలో ఆ జనాభా లేదు. 145 కోట్లు ఉండి కూడా మనం థర్డ్ ఫోర్త్ ప్లేస్లో ఉండడం వేస్ట్ అనిపిస్తుంది. ఫస్ట్ ప్లేస్కి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.